సేవ అవుతుందా? మరి మరి మనం చేయక్కర్లే.
అవుతుంది.
సరే. ఓం భూరగ్నే ప్రాణాయ స్వాహ.
ఓం స్వాహ.
ఇది చూసుకోండి, ఆహుతి వేసే విధానం. నువ్వు మీరు సామాగ్రి వేయండి, వాళ్ళు అది వేస్తారు. ఓం ఆహుతి వేసేటప్పుడు ఓం స్వాహ అని ఎలా వేయాలి? ఎప్పుడు కానీ ఇట్లా వేయాలి. అర్థమైందా? ఎట్లా వేయాలి? అయితే వేసేటప్పుడు దూరం నుంచి వేస్తాం. ఓం భూరగ్నే ప్రాణాయ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నే ప్రాణాయ ఇదం నమః. ఓం భువర్వాయువే పానాయ స్వాహ.
ఓం స్వాహ.
చూడండి, నేను స్వాహ చూడండి, నా స్వాహ అయిన తర్వాత వెళ్తుంది. ఇది బాగా గమనించాలి. ఇది అభ్యాసం అంతే, ఇక్కడ ఏం లేదు, ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు. ఓం భూర్వాయువే పానాయ స్వాహ.
ఓం
ఇదం వాయువే పానాయ ఇదం నమః. ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ.
ఓం
ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదం నమః. ఓం భూర్భువస్వగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవానేభ్యః స్వాహ. ఇదమగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవానేభ్య ఇదం నమః. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సుర ఓం స్వాహ.
ఓం స్వాహ.
ఓం దాన్ని ఏం పెట్టుకోకండి, మీరు మీరు పెట్టుకోకుండా అలా చేయండి. ఇక వీటి గురించి ఎందుకంటే కళ్ళకు చాలా లాభం చేస్తుంది. మీరు ఏం దాన్ని పట్టించుకోకండి, అలా వెళ్ళేది వెళ్తుంటది, అర్థమైందా? పోయేది పోతుంటది, వచ్చేది వస్తుంటది, దాని గురించి ఆలోచించద్దు. దాన్ని ఏం చేయకండి, మీరు ఏం చేయకండి. ఓం సరాదిత్యాయ వ్యానాయ స్వాహ. ఇదమాదిత్యాయ ఇదం నమః. ఓం భూర్భువస్వగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవానేభ్యః స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవానేభ్య ఇదం నమః. ఈసారి కృష్ణాలు వేయకు. ఓం ఇదమగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవానేభ్య ఇదం నమః. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సుర ఓం స్వాహ.
ఓం స్వాహ.
ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామాద్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహ. ఓం విశ్వాని దేవ సవితరుదురుతాని ప్రాసువ యద్భద్రం తన్నాసువ స్వాహ. ఓం అగ్నేనే సుభద్రాయే అస్మాన్ విశ్వాని దేవ వైనాని విద్వాన్ నియోజ్యస్మజ్జుహురాణమేన భూయిష్టాం తేన ముక్తిం విధేమ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నే అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఋత్వికు హంసని ఆరు మంత్రాలు, గాయత్రి మంత్రాలు. ఋత్విక్ వస్తుందా? గాయత్రి మంత్రం వస్తుందా? జపం చేసి చెప్పాలి ఎవరికి వారు, ప్రతి శనివారం శనివారం చెప్పాలి. నేను తాతయ్య ఇగో ఈ వారంలో ఇన్ని గాయత్రి మంత్రాలు చేస్తాను. అట్లే మౌనికమని చెప్తుంది, సతీష్ బాబు చెప్తాడు, ఎవరికి వారు లెక్క. అర్థమైందా? ఇప్పుడు గాయత్రి మంత్రం ప్రారంభించు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
ఓం స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః చెప్పు.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువస్వః
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం స్వా.
ఓం అక్కర్లేదు. ఇప్పుడు ఓం చెప్పని వాళ్ళు మంత్రం చెప్పిన వాళ్ళు చెప్తారు, మంత్రం చెప్పని వాళ్ళు ఓం స్వాహ అంటారు, చెప్పిన వాళ్ళు అక్కర్లేదు. ఇక ఓం స్వాహ ఇదం సవిత్రే అను. ఇదం సవిత్రే రెండు ఐదు నాలుగు మంత్రాలు చెప్పు.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఇంకా ఓం భూర్భువస్వ చెప్పు.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం
ఓం స్వాహ ఇదం సవిత్రే ఇదం న మమ.
ఆహా, ఓం వద్దు. స్వాహ.
కొద్దిగా ఆపాలి, ఆపితే అర్థమవుతుంది కొద్ది కొద్దిగా అభ్యాసం లేదు కదా. చెప్పు బాగా చెప్పు.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహ స్వాహ
స్వాహ స్వాహ ఇదం సవిత్రే ఇదం నమ.
స్వాహ అనాలి మేము.
ఏం చెప్పాలి ఇప్పుడు? అసలు నేను తగ్గించాలి. చెప్పు. ఓం భూర్భువ
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం స్వాహ ఇదం
స్వాహ.
స్వాహ.
సవిత్రే అను.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఎప్పుడు కానీ ఇతరులను ప్రోత్సహిస్తే సంతోషంగా ఉంటుంది.
అట్లా మనం ఇతరులు
ఇది కష్టం, ఇది రాదు, అది రావాలి, అడుగు వెయ్యాలి. మనం ఎప్పుడు ఎదుటి వారిని సంతోషపెట్టే ప్రయత్నం చేయాలి.
అట్లా ద్వేషించడం అనుకో, ఆ ద్వేషం మనకు కూడా వస్తుంది.
అది ముందు మన బాధ మనం ముందు కలుగుతుంది.
అందరు అడిగారు.
అది
నువ్వు మాట్లాడకట్లా.
నువ్వు మాట్లాడు.
ఆగాలి, ఆగాలి. అందరు చెప్తారు నువ్వు నువ్వు అంటారు, కానీ అక్కడ వాని దగ్గర ఆగి ఆగాలి. మళ్ళీ అదే వచ్చిన సమస్య, అది ఆగదు, అది ఆగాలి. గాయత్రి మంత్రంలో ఏముంది? మంచి బుద్ధి రావాలని కోరుకుంటారు కదా. మంచి బుద్ధి రావాలంటే ఏం చేయాలి? మంచి మాటలు రావాలి. మంచి మాటలు రావాలంటే ఏం చేయాలి? మంచి ఆలోచన రావాలి కదా. అది నాకెందుకో ఎక్కడ మాట్లాడుతూ పని చేస్తుంటే నాకు ఇది గుర్తుండదు, ఇక ఇక అంతే. నాకు ఏమైనా ఏముండదు, ఇక ఏం సంబంధం ఉండదు, నాకు ఆ దృష్టి ఉండదు. ఇక అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తామని నేను ఆ కార్యం నాకు దాని అదే ముందు అదే ముందు ముఖ్యం, నాకు ఇంకేం అక్కర్లేదు అంట నేను అంతే. లీనం కావాలి. పది మంది బాగు కోసము సంతోషంగా ఉండడం కోసం నా వంతు ఏం చేయాలి చేస్తూ వెళ్ళిపో. నువ్వు ఎంత త్యాగం చేస్తుంటే నీకంత పెరుగుతూ ఉంటుంది, నీ యొక్క జ్ఞానం పెరుగుతుంది, నీ అంతస్తు నీ ఆస్తులు అన్నీ పెరుగుతాయి. చూడండి మీరు, నువ్వు ఇంత ఎప్పుడు గుర్తుంచుకోవాలి, నువ్వు త్యాగం చేయాలి. త్యాగం అంటే అన్ని రకాలుగా త్యాగం ఉంటుంది. త్యాగం అంటే ఒకటి కాదు, చాలా రకాలుగా ఉంటుంది. తల్లి చేసిన తల్లికి బాగా త్యాగం తెలుస్తుంది. ఆమె ఎంత త్యాగం చేస్తుంటే అసలు మనం ఊహించలేము. భర్త పట్ల, అత్త పట్ల, మామ పట్ల, బిడ్డ పట్ల, కొడుకు పట్ల, కోడలు పట్ల, మమరాల పట్ల ఎంత త్యాగం చేస్తుంటే నాకు అసలు ఎందుకు ఆ భాగ్యలక్ష్మి గారు అమ్మగారు దూరమైందో నాకు అర్థం కావట్లేదు. నేను ఒకటే కోరుకుంటున్నా భగవంతుని, అటువంటి ఆ తల్లి అటువంటి కుటుంబాలను ఒక ఐదు కుటుంబాలను పది కుటుంబాలను నాకు పరిచయం చేయడు దేవుడు అంటున్నా. ఆ తల్లి ఎంత మంచిదో అసలు, ఏం చిన్న పరిచయం కూడా లేదు అసలు ఆమె. అసలు ఎంత ఉదాత్తమైన భావం. నేను అసలు అడగకుండానే కోరకుండానే ఎన్ని డబ్బులు పంపించిందో ఆ యాగానికి.
అంత గొప్ప ఉదాత్తమైన భావం. డబ్బులు గొప్ప, డబ్బులు కోట్లు ఉండొచ్చు,
పంపించే ఉదార స్వభావం ఉండాలి.
అది అడగకుండా పంపించడం ఎందుకమ్మా అంటే ఆ తల్లి మీరు చేసిన కార్యము మేము ఇచ్చేదానికి ఎంత లెక్క, అది మాకు నెలకు ఆదాయం ఉంది, అర్ధ లక్ష అర్ధ లక్ష రూపాయలు వస్తాయి. ఆ తల్లి మాటలు, ఆ ఉదాత్తమైన భావం, అటువంటి తల్లులు కావాలని కోరుకున్నాను. నేను చూసిన నన్ను ఆ తల్లి కూడా మంచి గొప్ప ఉన్నతురాలు, ఏది రేఖ వాళ్ళ ఆయన భార్య, అర్థమైంది, చాలా గొప్ప. అది ఎందుకంటే ఎప్పుడు నేను సుఖంగా ఉంటే అని కోరుకుని అందరూ కోరుకుంటారు, ఎదుటివారు సుఖంగా ఉంటే నాకు ఆనందంగా ఉంటుంది. అర్థమైందా? పరుల సుఖమునే పాటించుచు భువి పనులో నదింపవేయో మనసా, పనులో నదింపవేయో మనసా, పరుల సుఖమునే పాటించుచు భువి. ఈ భువి అంటే ఈ భూమి మీద, పరుల సుఖమునే పాటించుచు భువి పనులో నాదింపవేయో మనసా. ఇందులో ఉన్నది పాజన ఉంది, అర్థమైందా? అది భావం కావాలి. చలో ఇప్పుడు నువ్వు ఐదు ఐదు ఆరు కాదు గాయత్రి అని చెప్పు.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం న మమ.
చెప్పు.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
గేదెలు
వేయాలా?
ఓం స్వాహ.
గేదెలు గేదెలు
ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్
ఆవుని ఆవుని.
జిఆర్బి జిఆర్బి ఓం
స్వాహా.
ఓం స్వాహ.
స్వాహ. జిఆర్బి తాతయ్య.
ఇదం న ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఒకసారి మళ్ళీ చూసి ఎన్ని నిమిషాలు చూసి మార్చా. ఓం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం న మమ.
చట్నీ
అయిపోయింది,
ఆధారైందా?
నేను చెప్పా, నేను
ఓం భూర్భువ స్వాహ
Eight forty four
చెప్పా.
అయిపోయింది,
eight four.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
ఆపే.
మరి ఆఫ్ చేసి మళ్ళీ పెట్టు.
ధీమహి ధియో నః ప్రచోదయాత్.